తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Kadapa జిల్లా గండికోటలో జరిగినటువంటి వైష్ణవి వైష్ణవి హత్యలో చంపింది ఎవరు, హంతకుడు ఎవరు? మొన్నటి వరకు నిన్నటి వరకు అందరూ కూడా వైష్ణవి ప్రియుడిగా ఉన్నటువంటి లోకేషే చంపి ఉంటాడని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా పోలీసులు లోకేష్కి ఈ హత్యకు సంబంధం లేదు, మాకు దొరికినటువంటి ఆధారాల ప్రకారం చూస్తే లోకేష్ హత్య చేయలేదని తాము భావిస్తున్నాము అంటూ మీడియాతో మాట్లాడారు పోలీసులు. అదేవిధంగా వెంటనే మాకు దొరికినటువంటి సీసీటీవీ ఫుటేజ్ అటు లోకేష్ అదేవిధంగా వైష్ణవి ఇద్దరు మొదట బైక్లో వెళ్ళారు. తిరిగి ఒంటరిగా లోకేష్ మాత్రమే బయటకు వచ్చాడు. ఈ మధ్యలో వీళ్ళిద్దరు వెళ్ళిన తర్వాత సురేంద్ర, వైష్ణవి పెదనాన్న కొడుకు అన్న అన్న సురేంద్ర కూడా వెంటనే గండికోట లోపలికి వెళ్ళాడు. వీటికి సంబంధించిన ఫుటేజ్ పోలీసులకు దొరికింది. సో సురేంద్రనే హత్య చేసి ఉంటాడు, సురేంద్రనే పరువు హత్య చేసి ఉంటాడు అని అందరూ కూడా భావించారు. ఒకానొక దశలో పోలీసులు కూడా అలా అనుమానించారు. అయితే ఇప్పుడు సురేంద్ర తనకు ఈ హత్యకు ఎలాంటి సంబంధం లేదు అని మాట్లాడుతున్నారు. అసలు సురేంద్ర అక్కడికి ఎన్ని గంటలకు వెళ్ళాడు? సురేంద్ర ఏం చెప్తున్నాడు? ఈ హత్యకు అతనికి ఏదైనా సంబంధం ఉందా? వాస్తవాలేంటి? సురేంద్రతోనే మాట్లాడదాం. దీని వెనుకున్నటువంటి వాస్తవాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో సురేంద్ర అండి మాట్లాడేది?
అవునన్నా, ఎవరన్నా?
నేను విజయ్ అండి, జర్నలిస్ట్ విజయ్, సుమన్ టీవీ నుంచి మాట్లాడుతున్నాను.
అన్న చెప్పండి అన్న.
సురేంద్ర, ఏం జరిగిందో డీటెయిల్డ్గా ఒకసారి చెప్పగలరా?
చెప్పండి. షూర్ షూర్ చెప్తాను.
చెప్పండి, ఏం జరిగింది?
యాక్చువల్గా మా పిన్ని వాళ్ళు, మేము ఉండేది హనుమాన్ గుర్తుకురాం. సో మా పిన్ని వాళ్ళు ప్రొద్దుటూరు అయ్యారు ఉన్నారు, అంటే అమ్మాయి స్టడీస్ కోసం.
ఓకే,
ఓకేనా? స్టడీస్ కోసం అక్కడ చేరున్నారు. మా అమ్మాయి అక్కడి నుంచి కాలేజీకి వెళ్ళేది. సో కాలేజీకి వెళ్ళేది. సో యాక్చువల్గా డైలీ మా తమ్ముడు వాడు, అంటే అమ్మాయి అన్న, వాడు వెల్టె వెల్టెక్ కాలేజ్ సొంత అన్న.
అంటే సొంత అన్న, వైష్ణవి సొంత అన్న.
అవునవును, వాడు వెల్టె వాడు వెల్టెక్ కాలేజ్లో చదువుతున్నాడు. ఇంజనీరింగ్ పూర్తయింది ఈ సంవత్సరమే. సో సర్టిఫికేట్ కోసం వాడు చెన్నై వెళ్ళున్నాడు.
ఓకే.
సో యాక్చువల్గా వాడు ఉన్న వాడి ఇంటి దగ్గర రోజు వాడే దింపుతాడు అనమాట, కాలేజ్ దగ్గర పికప్ డ్రాప్. సో నిన్న సోమవారం మాత్రం వాడు వెళ్ళలేదు. వెళ్ళకున్నా అంటే ఈ అమ్మాయి ఏమైందంటే కాలేజ్ ఒకటి వెళ్ళిపోయింది, కాలేజ్ వెళ్తున్నా అనేసి. సో మా పిన్ని మా విలేజ్కి వచ్చింది అనమాట, డ్వాక్రా డబ్బులు కట్టుకోవడానికి మా విలేజ్కి వచ్చింది. తర్వాత ఏమైందంటే నైన్ థర్టీ ఆ మధ్యలో వీళ్ళు కాలేజ్ నుంచి మా బాబాయ్ కాల్ వెళ్ళింది,
ఓకే, వైష్ణవి కాలేజీకి రాలేదని.
అట్లా మీ అమ్మాయి కాలేజీకి రాలేదనేసి. అప్పుడు మా బాబాయ్ మా పిన్నికి కాల్ చేశాడు. అంటే మా పిన్ని అప్పుడు విలేజ్కి వచ్చేసింది మా ఊరికి, నేను ఈ ఊర్లోనే ఉన్నాను. సో మా పిన్ని ఉండి అరే బాబాయ్ కాల్ చేశారు, కాలేజీ వెళ్ళి ఫోన్ చేశారు అంటే పాప కనపడలేదు, అదే కాలేజీకి రాలేదనేసి అంటే, సో ఉండు ఒక నిమిషం అనేసి నేను ఆల్రెడీ ఇంతకుముందు లోకేష్ వాడు మా అమ్మాయిని ట్రాప్ చేస్తున్నాడు.
ఎన్ని సంవత్సరాల నుంచి రిలేషన్ ఉంది సురేంద్ర ఇప్పుడు మీ చెల్లెలు వైష్ణవికి లోకేష్కి?
అందువల్ల నేను నాకు తెలిసినంత వరకు అయితే వన్ ఇయర్, అంటే మేము మధ్యలో వార్నింగ్లు ఇస్తున్నాము. అంటే మాకు తెలిసినప్పుడు ఏదైనా జరుగుతుందని తెలిసినప్పుడు మేము వార్నింగ్ ఇస్తున్నాం అనమాట. ఇంట్లో వాడికి ఇస్తున్నాము, ఇట్లా పాపకు కూడా.
ఓకే, ఏమని ఇచ్చారు గతంలో?
సో ఇది వన్ ఇయర్
ఏమని చెప్పారు మీరు లోకేష్కి కానీ వైష్ణవికి కానీ ఏమని వార్నింగ్ ఇచ్చారు? ఎక్కువగా మీరే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, మీరే అతనికి వార్నింగ్ ఇవ్వడం కానీ లేదంటే వైష్ణవికి చెప్పడం కూడా మీరే చేశారని చెప్తున్నారు.
అవునవును. సో నా చెల్లె నా నా చెల్లెలికి నేను చెప్పుకుంటూ వచ్చాను సార్. ఏమని చెప్తున్నాను, ఆల్రెడీ ఏంటంటే నా own sister love marriage.
Okay.
So ఆ అమ్మాయి వెళ్ళినప్పుడు ఈ అమ్మాయికి తెలుసు అనమాట మేము ఇంట్లో ఎంత బాధపడ్డాము ఏందనేది. సో నేను అమ్మాయికి చెప్పాను, చూసావా ఇప్పుడు వెళ్ళిపోయింది, నువ్వు కూడా ఇలా చేసినావంటే కడుపు కోత చూసినావు కదా, తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు అనేది చెప్పేవాళ్ళం సార్. నేను ఇలా చేయను నేను అనేసి అమ్మాయి బాగా మోటివేట్ చేసేవాళ్ళం ఏదైనా చెప్పేసి.
ఓకే, కౌన్సిలింగ్ ఇచ్చారు.
కౌన్సిలింగ్ ఇచ్చాను సార్.
ఇంకా తిరగను, లోకేష్తో దూరంగా ఉంటానని కూడా చెప్పింది.
ఉందా చెప్పింది. మా బాబాయ్ కూడా మీద కూడా కొట్టేసింది.
ఓకే.
కాలేజ్ వాళ్ళు కాల్ చేసింటే నేను మా పిన్ని కాలేజీకి వెళ్ళాము.
అంటే ఇప్పుడు మధ్యలో ఒక విషయం సురేంద్ర, ఈ విషయం ఈ అబ్బాయితో తిరుగుతుంది మీ చెల్లి అనే విషయం తెలిసే మీ సొంత గ్రామం నుంచి తీసుకువెళ్ళి ప్రొద్దుటూరులో పెట్టారు ఫ్యామిలీ మొత్తాన్ని అంటున్నారు, నిజమేనా?
కాలేజీ చెప్పండి సార్, చెప్పండి సార్. అవును సార్, ఇది కూడా మెయిన్ కారణం. ఇది కూడా స్టడీ దెబ్బ ఎఫెక్ట్ అవుతుంది వీడి వల్ల అనేసి అక్కడికి వెళ్ళాను.
ఓకే, అక్కడికి వెళ్ళాక మళ్ళీ కూడా తనతో తిరుగుతుందన్న విషయం మీకు కానీ లేదంటే వైష్ణవి ఫ్యామిలీ మెంబర్స్ అంటే వాళ్ళ ఫాదర్ మదర్కి కానీ బ్రదర్కి కానీ ఏమైనా తెలుసా?
ఎవరికి తెలియదు సార్.
తెలీదు. మొన్నే తెలుసుకున్నారు,
ప్రొద్దుటూరు చేరిన తర్వాత మళ్ళీ వీడు ట్రాప్ చేస్తున్నాడు అనే విషయం అయితే ఎవరికి తెలియదు. అది ఒకసారి ఒకసారి లాస్ట్ వీక్ అలా ఈ అమ్మాయి కాల్ చేసింది అనేసి మా తమ్ముడు కూడా మళ్ళీ ఎందుకు చేసినావు అంటే, లేదు నేను చేయలేదండి.
మొన్నే తెలిసింది మీకు.
మళ్ళీ ఇదేంది హిస్టరీ అంటే, లేదు లాస్ట్ వీక్ విలేజ్ వెళ్ళినప్పుడు వేరే వాడు లోకేష్ లవర్ పోతుంది అనేసి అన్నాడు. సో నేను వానికి లోకేష్ వార్నింగ్ ఇద్దామనేసి నేను కాల్ చేసినా వాళ్ళు లిఫ్ట్ చేయలేదు అన్నాడు. అది సార్. అప్పుడు కూడా మా తమ్ముడు వార్నింగ్ ఇచ్చాను, ఏం అవసరం లేదు కామ్గా ఉండు చేయకని చెప్తున్నాను.
ఓకే, అంటే మీరు లోకేష్కి వైష్ణవి దూరంగా ఉంది, ఇద్దరి మధ్య సంబంధం తెగిపోయిందనే నమ్మారు.
నమ్మాను సార్.
ఓకే, మీరు కానీ లేదంటే లోకేష్ ఫాదర్ మదర్ కానీ?
లోకేష్ ఫాదర్ మదర్ వాళ్ళు ఏమైందంటే యాక్చువల్లీ వాళ్ళ ఇంట్లో ఏదైనా చెప్పాను మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు అనేసి చంపుకుంటారేమో చెప్పుకోపోండి నాయన అంటున్నారు సార్ వాళ్ళ పేరెంట్స్. ఎప్పుడైనా ఏమో వాళ్ళు చెప్పినామంటే చంపుకుంటాను చంపుకోపోండి అంటారు సార్.
అంటే చంపుకోండి అనే మాట ఎందుకు వస్తుంది?
అంటే ఇంట్లో
ఆ మాట ఎందుకు వచ్చింది?
ఎందుకని ఇంట్లో ఇంట్లో వాళ్ళు వాడిని వదిలేసినారు సార్. వాడు అన్ని అలవాట్లు ఉన్నాయి వానికి, ఏ టు జెడ్ ఉన్నాయి. విలేజ్ లో మీరు మా విలేజ్కి వచ్చి కూడా మీరు అడగండి సార్, ఎవరు ఎవరు అడిగినా చెప్తారు వాడి బ్యాక్గ్రౌండ్ ఏందనేది, ఎలాంటి వాడు అనేది.
ఓకే ఓకే ఇప్పుడు సురేంద్ర, మీకు మీ చిన్నమ్మకు ఫోన్ వచ్చిన తర్వాత లేదంటే మీ బాబాయ్కి ఫోన్ వచ్చిన తర్వాత ఆ తర్వాత మీ చిన్నమ్మకి తెలిసి మీకు చెప్తే మీరు అందరూ కలిసి అక్కడికి వెళ్ళారా కాలేజ్ దగ్గరికి?
ఆ కాలేజ్ దగ్గరికి వెళ్ళాను సార్.
అంటే మీరు అనుమానంతో వెళ్ళారా లేదంటే మామూలుగా మీరు ఎందుకు వెళ్ళారు? జనరల్గా వెళ్తే వాళ్ళ మదరో ఫాదరో వెళ్ళాలి, మీరు ఎందుకు వెళ్ళారు?
మా బాబాయ్ ఎరుంటలో పని చేస్తాడు సార్. సో నేను ఇంటి దగ్గరే ఉన్నా. ఆ అమ్మాయి కాలేజీ రాలేదంటే ఇంకా భయంతో అన్న వాళ్ళు ఎవరు పోరా సార్, మీరు చెప్పండి.
ఓకే, సో భయంతోనే వెళ్ళారు, కాలేజీకి రాలేదంటే భయంతోనే వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళింది ఏంటి అని.
సో అదే
అంటే లోకేష్తో వెళ్ళి ఉంటుంది అనే డౌట్ ఏమన్నా ఉందా మీకు అప్పుడు?
ఏంటి మ్యాటర్ కనుక్కుందాం అనేసి కాలేజ్కి వెళ్ళాం అప్పుడు. అవును సార్, డౌట్ వచ్చింది. నేను నాకు మా పిన్ని ఎప్పుడైతే చెప్పిందో అమ్మాయి కాలేజీకి రాలేదనేసి నేను వెంటనే లోకేషానికి ఫోన్ చేశాను, నెంబర్ ఉంటే. వాడి నెంబర్ రీచ్ అవ్వలేదు, అంటే ఆ నెంబర్ పని చేయలేదు సార్ నా దగ్గర ఉండేది. సో అనేసి నేను వాళ్ళ మామకు చేశాను. అంటే వాళ్ళ మామకి ఈ వీడి వల్ల మాకు ఇష్యూ అవుతుంటే వాళ్ళ మామ కూడా మధ్యలో ఉన్నాడు అనమాట. వాడిని చెప్తుంటాను వీడు ఏదైనా చేస్తే. సో వాళ్ళ మామకు కాల్ చేస్తే లేడు, వాడు కడపకి వెళ్ళాడని చెప్పాడు సార్, IT ఏదో ఫీజు కట్టనీకి అనేది చెప్పాడు.
ఎన్ని గంటలప్పుడు చేశారు మీరు?
అప్పుడే సార్ మాకు ఇష్యూ ఎప్పుడైతే తెలిసిందో ఆ టైంలోనే చేస్తున్నాం, నైన్ ఫార్టీ ఆ టైంలో, nine forty సెవెన్
Nine forty. ఇప్పుడు నైన్ ఫార్టీ అప్పుడు లోకేష్ వైష్ణవి అక్కడికి గండికోట లోపలికి వెళ్ళున్నారా ఆల్రెడీ ఆ టైంకి?
అది మనకు తెలియదు సార్. అది సీసీలో చూసింటే ఇన్ టైము ఎయిట్ ట్వంటీ నుంచి ఎయిట్ థర్టీ లోపు ఉంది సార్ ఆ సీసీలో.
సో మీరు ఫోన్ చేసిన టైంలో అక్కడే ఉన్నాడు లోకేష్.
గండికోటలోకి వెళ్ళిపోయినాడు వాడు.
ఓకే,
నేను వీళ్ళ మామకు కాల్ చేశాను కదా, వాళ్ళ మామ ఏం చేసినాడు వెంటనే మనకి లొకేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు.
మీరేమని అడిగారు? లోకే లోకేష్ ఏమన్నా మా చెల్లెల్ని తీసుకువెళ్ళాడా?
ఇలా అలా అనలేదు, ఫస్ట్ అలా అనలేదు. లోకేష్ ఎక్కడికి పోయినాడు అన్నా సార్. ఏం చెప్పు అన్నాడు. చెప్పు వాడు ఎక్కడ పోయినాడు అంటే ఇట్లా కడపకు పోయినాడు అని చెప్పినాడు సార్. సర్లే అనేసి పెట్టేసాను సార్.
ఓకే,
నేను పెట్టేస్తే వాడు వాళ్ళ అతని లోకేష్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు. అది
ఏమని ఇచ్చాడు ఇన్ఫర్మేషన్?
అదే సార్, ఇంకా ఇట్లా సురేంద్రకు తెలిసిపోయినట్టుంది, వాళ్ళ చెల్లెలు కాలేజీకి పోయినట్టు అనేసి.
ఓకే, సో నువ్వేమన్నా తీసుకెళ్ళా నువ్వేమన్నా వైష్ణవిని బయటకు తీసుకెళ్ళావా అని చెప్పుంటాడా మరి?
ఎందుకంటే నేను అంతే కదా సార్, వాడిని అడిగింటాడు, వాడు ఏం చెప్పాడో వాళ్ళ బాబాకు మనకు తెలియదు సార్.
ఓకే,
సో సురేంద్ర ఇలా కాల్ చేశాడని వానికి చెప్పినాడు, ఇంకా వాడు అలర్ట్ అయిపోయాడు.
ఓకే, అలర్ట్ అయ్యి మరి మీకేమైనా ఎదురుపడ్డారా? మీరు ఎన్ని గంటలకు వెళ్ళారు అక్కడ? మీరు వేరే వ్యక్తిని తీసుకొని వెళ్ళారంటున్నారు గండికోటకి.
గండికోటకు గండికోటకు ఒక్కనే వెళ్ళాను సార్.
ఓకే, మీరు సురేంద్ర సురే సురేంద్ర మీరు నేరుగా గండికోటకి ఎలా వెళ్ళారు?
నేను ఒక్కని సింగిల్ గానే వెళ్ళాను నా బైక్ లో. చెప్పండి సార్.
గండికోటలో మీ చెల్లి
నా బైక్ సార్.
మీ చెల్లి అక్కడ ఉందన్న సమాచారం మీకు ఎలా తెలుసు?
మేము కాలేజీకి వెళ్ళాం సార్. కాలేజ్ నేను మా పిన్ని వెళ్ళిన తర్వాత అక్కడ ప్రిన్సిపల్ గారు చెప్పారు, ఇట్లా మీరు వాళ్ళ ఫ్రెండ్స్కి గండికోట వెళ్తున్నా అని చెప్పిందంట అనేసి.
లోకేష్తో వెళ్తున్నానని చెప్పిందా?
లోకేష్ పేరు పెట్టలేదంట, నేను గండికోట వెళ్తా అని చెప్పిందంట సార్.
ఆహా, ఓకే.
సో అనేసి నేను నేనేం చేశానంటే మా పిన్ని అక్కడ కాలేజ్ దగ్గర పెట్టేసి, మా అన్న అక్కడే ప్రొద్దుటూరులోనే వేరే వర్క్ చేస్తుంటాడు, ఆయన కాల్ చేశాను, నువ్వు కాలేజ్ దగ్గర రా అన్న అంటే మా అన్న వచ్చాడు. సో మా అన్నకు మా పిన్నిని అంటే అదే మా అప్ప చెప్పేసి నేను గండికోటకు బయలుదేరాను.
మీతో పాటు ఎవరు వచ్చారు?
గండికోట నా నాతో పాటు ఎవరు రాలేదు సార్, ఒక్కనే వెళ్ళాను.
మీరు ఒక్కరే ఒక్కరే వెళ్ళారు?
నేను ఒక్కనే వెళ్ళాను నేను ఒక్కనే వెళ్ళాను
ఓకే, తోడు కూడా ఎవరిని తీసుకెళ్ళలేదా మీరు?
ఎవరు తీసుకోలేదు సార్ అసలు.
ఓకే, ఎన్ని గంటలకు వెళ్ళారు మీరు గండికోటకి దగ్గరికి? మీరు ఎన్ని గంటలకు వెళ్ళారు ఎగ్జాక్ట్గా?
అంటే ఎగ్జాక్ట్ చూడాలి సార్ సీసీలో అది సుమారు అంటే లెవెన్ ఫార్టీ సెవెన్ అట్లా ఉండొచ్చేమో సార్.
ఓకే, సుమారుగా సుమారుగా అప్రాక్సిమేట్లీ ఎన్ని గంటలకు వెళ్ళారు?
లెవెన్ చూడాలి, అది ఇన్ బిట్వీన్ ఇదే ఉండొచ్చు. లెవెన్ తర్వాత లెవెన్ థర్టీ తర్వాత తర్వాత లెవెన్ ఫార్టీ అట్లా.
ఓకే, మీరు మొత్తం అక్కడ ఏ ఏ ప్లేస్లో వెతికారు? మీరు లోపలికి వెళ్ళి ఎంతసేపటికి మళ్ళీ బయటకు వచ్చారు?
నేను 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 డైరెక్ట్ లోపలికి వెళ్ళాను సార్. సో నేను టోల్ టోల్ దగ్గర సీసీ ఉంటుంది. సో అక్కడి నుంచి గండికోట అనేది nearly two kilometres or three kilometres, అది కూడా వంపులు వంపులు ఉంటుంది సార్, కొంచెం ఘాట్ లాగా ఉంటుంది.
Okay
two to three kilometres ఉంటుంది టోల్ గేట్ దగ్గర నుంచి. సో నేను డైరెక్ట్ ఆ టోల్ గేట్ దగ్గర అతన్ని అతన్ని అడిగాను ఫస్ట్, అన్న ఇట్లా ఈ పాపను చూసావా మిస్ అయిందా అంటే లేదన్న చూడలేదన్నాడు.
ఓకే ఓకే.
అక్కడ సీసీ కెమెరా అంటే నేను అడిగాను, అన్న సీసీలు పనిచేస్తాయి అంటే వర్క్ అవుతాయి అంటే, అన్న ఇట్లా మిస్ అయింది చూడొచ్చా అంటే, లేదు ఇది కడప కలెక్టరేట్ కూడా డైరెక్ట్ మనకి యాక్సెస్ లేదన్నాడు అతను. అనేసి నేను ఇంకా డైరెక్ట్ లోపలికి వెళ్ళాను సార్. లోపలికి వెళ్ళిన తర్వాత నా బైక్ పార్క్ చేసేసి అక్కడ ఉండే ఆ బట్టనాలు అమ్ముకుంటే అవ్వని అడిగాను. తర్వాత స్ట్రైట్ వెళ్తే ఒక వ్యూ ఉంటుంది సార్, కింద వాటర్ ఉంటాయి ఫుల్గా. సో అక్కడ స్ట్రైట్ గా అక్కడి వరకు చూసుకుంటా మధ్య కనిపించిన అందరినీ అడిగాను. అడుగుతా జస్ట్ లోపలికి వెళ్ళాను, అడిగాను, వెంటనే ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యాను సార్.
అక్కడ ఎంతసేపు ఉన్నారు మీరు లోపల? సుమారుగా ఎంతసేపు ఉండొచ్చు?
నేను బా నేను బైక్ పార్కింగ్ పార్క్ చేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అంతే, ఫైవ్ మినిట్స్ తక్కువ ఉండొచ్చు మేబీ, ఫైవ్ మినిట్స్ అంతే సార్.
అంటే ఇప్పుడు గండికోటకు వెళ్ళిందన్న సమాచారం తెలుసుకున్న మీరు, కన్ఫామ్ చేసుకున్న మీరు కేవలం ఐదు నిమిషాలు మాత్రమే వెతికి ఎలా బయటకు వచ్చేస్తారు?
అంటే వీళ్ళ మామ వచ్చేసి కడపకి వెళ్ళినాడు అని చెప్పినాడు సార్.
నాకేందంటే వాడు ఖచ్చితంగా కడపకి ఏమైనా తీసుకుపోయి ఉండొచ్చు ఈ అమ్మాయిని సో అనేసి నా ఆలోచన సార్. ఖచ్చితంగా వీడు కడపలో ఉన్నా అంటే వాళ్ళ మామ చెప్తాడు కదా అనేసి ఎక్కడున్నా అనేసి, సో అందుకనేసి కడపగా అనేసి ఇంకా అక్కడికి వెళ్ళినా అనే ఉద్దేశంతో నేను జస్ట్ అక్కడ ఎవరు కనిపించినా వాళ్ళని అడిగేసి ఇంకా రిటర్న్ అయ్యాను సార్.
ఇప్పుడు వైష్ణవి కాలేజీలో లేదు, గండిపేటకు గండికోటకు వెళ్తున్నాను అనే విషయాన్ని వాళ్ళ ఫ్రెండ్స్ మీకు చెప్పినప్పుడు ఎవరిని కూడా తోడు తీసుకోకుండా ఒంటరిగా మీరు అక్కడికి వెళ్ళారు. ఒంటరిగా వెళ్ళి మీరు కన్ఫామ్గా అక్కడే ఉంది అని సమాచారం తెలుసుకొని కేవలం ఐదు నిమిషాలు మాత్రమే వెతికి మళ్ళీ కడపలో ఉందని ఎలా కన్ఫర్మ్ చేసుకుని వెనక్కి వచ్చేస్తారు?
అవునవును సార్. అవును సార్.
అదే నా డౌట్.
కడపలో ఉందని కన్ఫర్మ్ చేయలేదు సార్ నేను. ఆ లోకేష్ అనేవాడు కడపకి వెళ్ళాడు అనేసి వాళ్ళ మామ చెప్తున్నాడు కదా, సో ఆ వానితో పాటు ఈ అమ్మాయి కడపకు ఏమన్నా తీసుకెళ్ళాడేమో అనే ఉద్దేశంతో నేను తొందరగా వచ్చాను.
అంటే మీరు అప్పుడు గండికోటకు వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే ఆ సమాచారం చెప్పాడా?
అంటే మళ్ళీ వాడు
గండిలో గండికోటలో నుంచి మీరు కాల్ చేశారు అతనికి, అప్పుడు చెప్పాడా కడపలో ఉన్నాడని?
ఎవరు లేదు లేదు సార్, నేను అదే చెప్పాను కదా మీకు, మీకు స్టార్టింగ్ చెప్పాను కదా, వాడు వాళ్ళ మామకు కాల్ చేశాను, ఎక్కడికి పోయినా అంటే ఇట్లా బీటెక్ ఐటీఐ కాలేజ్ ఫీజు కట్టను పోయాను అనేసి
అది మీరు గండికోటకు వెళ్ళనప్పుడే చెప్పాడు మీకు ఆ సమాధానం.
వెళ్ళకన్నప్పుడే చెప్పాడు. కానీ నేను కాలేజీకి వెళ్ళిన తర్వాత వీళ్ళు పిల్లోళ్ళు చెప్పారు, సారు పిల్ల పిల్లలు చెప్పారు ఇలా అంటేనే నేను గండికోటకి వెళ్ళాను.
ఓకే. ఇప్పుడు అంత దూరం వెళ్ళి కేవలం ఐదు నిమిషాలు మాత్రమే ఎలా వెతుకుతారు అనేది ఇప్పుడు అందరికి ఉన్నటువంటి అనుమానం.
అది
సో మీరు అక్కడి నుంచి కన్ఫర్మ్
ఐదు నిమిష సార్ అక్కడ ఎతకడానికి ఏమంటే వ్యూ పాయింట్ ఉండేది కొంచెం అక్కడక్కడే సార్.
ఆ టెంపుల్ దగ్గర ఏం మీరు వెతకలేదా?
సో నేను
టెంపుల్ దగ్గర ఏం వెతకలేదా?
టెంపుల్ దగ్గర కూడా నేను అసలు ఎతకలేదు సార్. ఆ టెంపుల్ దగ్గర ఇద్దరు కపుల్స్ ఉంటే వాళ్ళని ఫోటో చూపించి అడిగాను, ఓకే ఇక్కడ టెంపుల్ లోపల కానీ ఏమన్నా కనిపిస్తున్నారంటే ఎవరు లేరన్నా మేమే లాస్ట్ వస్తున్నాం బయటికి అన్నారు. అది సార్
ఓకే, అక్కడి నుంచి మీరు వచ్చేసారు.
నేను వచ్చేసాను సార్.
మరి ఎందుకు ఇప్పుడు లోకేష్ చంపలేదు, సో అఘాయిత్యం కూడా జరగలేదు,
ఓకే ఓకే
సో పరువు హత్య అని అందరు కూడా అనుకున్నారు. మీ డౌట్ ఏంటి ఇప్పుడు?
సార్ మీరు
మీ మీ డౌట్ ఏంటి? ఎవరి మీద మీకు అనుమానం ఉంది? అందరూ కూడా మీరు కానీ వైష్ణవి అమ్మ కానీ తండ్రి కానీ అందరూ కూడా మొత్తం లోకేషే ఇది చేసి ఉంటారు అని అందరూ కూడా భావించారు.
సార్
అందరూ కూడా అతనే చేశాడని కన్ఫామ్ అనుకున్నారు. కానీ ఇప్పుడు పోలీసులు మాత్రం మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు, పక్కాగా వచ్చినటువంటి సమాచారం, సాక్ష్యాలు, ఆధారాలను బట్టి లోకేష్ ఈ హత్య చేయలేదు, అలాగే అమ్మాయి మీద రేప్ కూడా జరగలేదు అని నేరుగా డిఐజీ గారే చెప్పారు.
అవునవును ఓకే.
సో ఇప్పుడు మీకేమనిపిస్తుంది?
ఏమో మాకైతే ఇప్పటి వరకు తర్వాత ఈ జరిగింది కదా, డాక్టర్స్ అందరూ చేస్తున్నారు, అది రిపోర్ట్స్ అయితే మాకు ఏం చెప్పలేదు ఇప్పటికి, మా ఫ్యామిలీ వరకు ఏం రాలేదు. అది
ఇప్పుడు మీరేమంటారు? పోలీసులు అయితే చెప్తున్నారు, చాలా కరాఖండిగా చెప్పారు లోకేష్ చేయలేదు అని. మీకు ఇంకెవరి మీదైనా అనుమానం ఉందా? సో అందరూ కూడా ఏంటంటే మీరు వెళ్ళారు కాబట్టి, లోకేష్ వైష్ణవి వెళ్ళిన తర్వాత మీరు వస్తున్న సమాచారం తెలుసుకొని మీరే చెప్తున్నారు ఏమని, లోకేష్కి వాళ్ళ బావ ఈ విధంగా నేను వెతుకుతున్నాను, అక్కడికి స్పాట్కి వస్తున్నాను తెలుసుకొని లోకేష్ అక్కడి నుంచి పారిపోయాడు.
ఓకే
పారిపోయిన తర్వాత అక్కడ ఒంటరిగా ఉన్న వైష్ణవిని పరువు హత్య చేసి ఉంటారని అందరూ అనుమానిస్తున్నారు, అనుమానించారు కూడా.
ఓకే సార్ నేను చెప్తాను, మీరు చెప్తాను చెప్తాను
సో అందుకని మీరు వెనక మీరు వెళ్ళారు కాబట్టి మీరేమన్నా మీరేమన్నా చెప్పండి.
లేదు సార్, నేను చెప్తాను. పరువు హత్య చేసే విధంగా అయితే నా ఓన్ సిస్టర్ సార్, ఓకేనా? నా ఓన్ సిస్టరు, ఆ అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకుంది. మిడ్ నైట్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయేసి వేరే అబ్బాయితో. ఒకవేళ నేను చేయాలనుకుంటా, నా నేను చేయాలనుకుంటే అప్పుడు నా చెల్లినైనా నేను చేయగలను కదా సార్. మీరు ఆలోచించండి, నా ఓన్ సిస్టర్ కూడా నేను చేయలే. నా ఇప్పుడు నా చెల్లెలు నా ఇంట్లో మా ఇంటికి వస్తుంది, ఆల్రెడీ కలుసుకున్నాం, నా మ్యారేజ్ అయిన తర్వాత ఇది కలుసుకున్నాము, పాప ఉంది, మేము హ్యాపీగా ఉన్నాం. చేయాలనుకుంటే ఆ ఉద్దేశం ఎందుకు ఉంది సార్? అలాంటి ఆ ఉద్దేశాలు ఉండేది అది వేరు సార్. ఆ మనిషి అలాంటి వేరు వాడు. ఏదైనా ఈ గాంజా ఈ అలవాట్లు అన్నిటికీ తెగించినోడు మాత్రమే అలా నీచ పైన పనులు చేయగలరు ఎవరైనా సార్.
సో పోలీసులు
ఎలా సార్ ఇప్పుడు మీరు నా ఇంట్లో కనుక్కోండి, నా నా చెల్లెళ్ళు నా నా వయసును నేను ఎలా చూసుకున్నానో అడగండి. ఆ అమ్మాయిని నేను మరి అంత ఘోరంగా నేను ఎలా చంపుతాను సార్? మరి అంత ఘోరంగా అసలు
పరువు హత్య అంటే ఆ బాధతో పరువు తీసేస్తుందేమో, ఇలా జులాయిగా తిరిగే వ్యక్తితో ఎన్నిసార్లు చెప్పినా కూడా తిరుగుతుంది, మోసం చేసి మళ్ళీ కూడా మమ్మల్ని మోసం చేసి ఊరుగాని ఊరు నుంచి సొంత ఊరు వదిలిపెట్టుకొని ప్రొద్దుటూరు తీసుకొస్తే మళ్ళీ కూడా ఇప్పుడు లోకేష్తో తిరుగుతుంది, ఇలా చెప్పా పెట్టకుండా గండిపేట లాంటి ఇలాంటి జనసంచారం లేని ప్లేస్కి వచ్చింది అని ఆ బాధతో ఆవేశంతో ఆ కసితో ఏమైనా చేసుంటారని
సార్. సార్ ఆ అమ్మాయి అదే సార్. సార్ అవును సార్. వాడు అలా కాదు సార్, లేదు లేదు సార్. వాడు ఆ అమ్మాయిని ఎలా అంటే మేము చెప్పిన తర్వాత అబ్బాయి బాగా మోటివేట్ అయిపోతుంది. మా కాళ్ళు పట్టుకొని కూడా ఎప్పుడే కానీ చేయని ఉంటుంది మా బాబాయ్ మా పిన్ని కాళ్ళు పట్టుకొనేసి. వాడు ఏం చేస్తాడంటే తర్వాత కోసుకుంటా నేను, కోసుకుంటే మీ అమ్మ మీ నాయన అందరు జైలు పోతారంటాడు సార్. ఆ అమ్మాయి భయపడిపోతుంది. అలా మోటివేట్ చేసారు.
ఎప్పుడన్నా చెప్పిందా ఎప్పుడన్నా చెప్పిందా అమ్మాయి ఈ విధంగా నన్ను వేధిస్తున్నాడు, టార్చర్ పెడుతున్నాడు, వెంటబడుతున్నాడు అని ఎప్పుడు చెప్పిందా?
ఆ అమ్మాయి అట్లా చెప్పింది. ఈ విషయం మాకు చెప్పింది సార్, ఇంట్లో కూడా చెప్పింది, వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పింది. నువ్వు ఎందుకు ఇలా చేసినా కూడా మరి మేము ఇంత చెప్తాను కూడా మళ్ళీ ఎందుకు అంటే ఇలా చేస్తున్నాడు, ఏం చేయాలి అనేసి. నేను ఆ అబ్బాయిని సార్, ఆ అబ్బాయిని లోకేష్ను కూడా అడగండి, చెప్తూనే వచ్చాను. వాడిని ఏ రోజు నేను కొట్టను కూడా కొట్టలే, మాటలతోనే చెప్తున్నాను సార్. నేను ఒకటి చేయి చేసుకోను సార్, నాకు అంత దూరము పెట్టుకొని ఏమున్నా ఫస్ట్ మాటలతోనే చెప్తాను నేను. ఆ అబ్బాయిని కూడా అడగండి ఏ రోజన్నా.
ఓకే, పోలీసులు ఏమన్నా మిమ్మల్ని పిలిచి మాట్లాడడం జరిగిందా సురేంద్ర? పోలీసులు ఏమన్నా మిమ్మల్ని పిలిచి మాట్లాడడం జరిగిందా?
సార్
మీ దగ్గర నుంచి ఏమన్నా సమాచారం కనుక్కో?
డిఎస్పి గారు స్టేట్మెంట్ తీసుకున్నారు. ఎలా వచ్చావు ఏంటి, ఎక్కడెక్కడ చూసావు ఏంటి అనేసి అడిగారు, చెప్పాను.
సో అలాగే మీరు ఒక విషయాన్ని కూడా చెప్పారు, అతను ఫోన్ తీసుకొని అతని ఫోన్ లాక్ కూడా ఓపెన్ చేయండి, దాంట్లో గూగుల్ మ్యాప్స్లో సెట్టింగ్స్ ఓపెన్ చేస్తే ఎక్కడెక్కడ తిరిగాడు అనే లొకేషన్స్ కూడా వస్తాయని.
అవునవును అవునవును అవునవును
సో దీని మీరు పూర్తిగా వాటి మీద ఒక అవగాహన ఉంది మీకు, అంటే లొకేషన్ అక్కడికి వెళ్తే ట్రేస్ అవుట్ అవుతుంది, ఫోన్ అక్కడ.
నేను ఎడ్యుకేటెడ్ కానీ సార్, చదువుకున్న చదువుకున్న సార్, ఆమె గ్రాడ్యుయేటెడ్ సార్, ఓకేనా.
చెప్పండి.
నేను ఆ మాత్రం నేను అందుకనేసి నేను ఫోన్ చేస్తే ఆ ఫోను వాళ్ళ బావ దగ్గర వచ్చింది. వాళ్ళ బావనే నాకు నెంబర్ ఇచ్చాడు. నేను ప్రెజర్ చేస్తే లోకేష్ నెంబర్ లోకేష్ నెంబర్ కావాలనేసి. తర్వాత ఆ నెంబర్కి నేను పదే పదే కాల్ చేస్తే వాళ్ళ అబ్బాయి వాళ్ళ బావనే ఎత్తాడు. నాకు ఎవరైతే నెంబర్ ఇచ్చాడో ఆ అబ్బాయి ఎత్తి అతను అప్పుడే ఆ టైంలో ఏమన్నాడంటే ఇసుక తోలుతున్నాడు అని చెప్పాడు సార్. అంటే అప్పటికి వాడు ఇంటి దగ్గరకు వచ్చేసాడు.
ఓకే.
అప్పుడు వాడి వాళ్ళ బావ ఫోన్ ఇచ్చినప్పుడు నేను రిటర్న్ ఉన్నా గండికోట నుంచి. అవును సార్, జర్నీలో బైక్ తోలుతూనే డ్రైవ్ చేస్తూనే మాట్లాడా వానితో.
సో సురేంద్ర అంటే ఓకే సురేంద్ర, వైష్ణవికి లోకేష్తో కాకుండా ఇంకేమన్నా కాలేజీలో ఏదన్నా గొడవ జరగడం కానీ, ఏదన్నా వైష్ణవి మీద కక్ష పెంచుకోవడం కానీ,
సార్ అది కాలేజీ ఉమెన్స్ కాలేజ్ సార్, అది అది కాలేజీ ఉమెన్స్ కాలేజ్, అబ్బాయిలకి అసలు ప్రవేశం లేదు అది సార్.
మరి ఎవరికి అంత కక్ష, అంత కక్ష ఎవరికి ఉంటుంది?
సో అదే సార్ అర్థం కాలే. మేము మా ఊర్లో కూడా మేము ఎవరికి హాని చేసేవాళ్ళం కాదు సార్, మాది పరువు గల కుటుంబం. మీరు కావాలంటే మా బ్యాక్గ్రౌండ్ అనేది కూడా మా విలేజ్కి వచ్చి మీరు ఇంటరాగేట్ చేసుకోండి.
మీరు ఇప్పుడు ఏమనిపించింది? మీరు అక్కడికి పోలీసులు ఆ డెడ్ బాడీని ట్రేస్ అవుట్ చేసేటప్పుడు మీరు కూడా అక్కడే స్పాట్లో ఉన్నారు అని చెప్తున్నారు, మీరే అక్కడికున్న ఆధారాలను కూడా పోలీసులు చూపించారంటున్నారు మరుసటి రోజు.
నేను కాదు సార్ చూపించింది, మా అన్న, మా పెదనాన్న కొడుకు సార్ చూపించింది. నేను, ఎస్ఐ గారు, ఇంకో కానిస్టేబుల్ వేరే స్పాట్ సైడ్, అంటే అక్కడ వేరే సైడ్ లొకేషన్ లోనే వేరే సైడ్ వెళ్ళాము. ఈ మా అన్న ఇంకో కానిస్టేబుల్ ఇంకొక అన్న వేరే సైడ్ వెళ్ళారు చెక్ చేసుకుంటూ.
ఓకే
వాళ్ళకి అమ్మాయి కనపడింది.
ఓకే. అలాగే వైష్ణవి తల్లి కూడా సుమన్ టీవీతో మాతో మాట్లాడుతూ ఒక విషయాన్ని చెప్పింది. సో లోకేష్ వైష్ణవి ఇద్దరు వెళ్ళిన తరువాత వేరే ఇద్దరు కూడా బైక్లో వెళ్ళారు, తెలియని గుర్తు తెలియని వ్యక్తులు.
చెప్పండి.
ఆ ఇద్దరు వ్యక్తులకి లోకేష్కి సంబంధం ఉంది, వాళ్లే గ్యాంగ్ రేప్ చేసి చంపేశారు, సామూహికంగా అత్యాచారం చేసి మరీ దారుణంగా చంపారు అని వైష్ణవి తల్లి సుమన్ టీవీతో చెప్పింది.
ఓకే, అదే సార్ ఆ కోణంలో అది
అలాంటి అనుమానం ఏమన్నా ఉందా?
సార్, ఆ కోణంలో పోలీసులు ఆల్రెడీ నెంబర్ ఏ వెహికల్ వచ్చాయని నెంబర్ ప్లేట్ నోట్ చేస్తున్నారు. సో అది చెక్ చేసి వాళ్ళు చెప్పాలి సార్.
ఓకే. సో ఫైనల్గా మీకైనా, మీకు ఇప్పుడు లోకేష్ కాదని పోలీసులు తేల్చేశారు, మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా?
ఓకే, అనుమానం ఉంటే ఇంకా నెక్స్ట్ స్టెప్ ఎవరు లేదు సార్.
ఊర్లో గొడవలు కావచ్చు, లేదంటే వై వైష్ణవి తండ్రి విషయంలో ఏదన్నా వేరే వాళ్ళతో గొడవ పడడం కానీ, తల్లిదండ్రులు వేరే ఆస్తి గొడవలు కానీ, లేదంటే ఏదన్నా వేరే విభేదాలు కానీ, అలాంటివి ఏమన్నా గ్రామస్తులతో కానీ వ్యాపారాల్లో కానీ ఏమైనా ఉన్నాయా?
మాకు ఎవరితో గొడవ లేదు సార్. మాకు సార్ మా ఫ్యామిలీ అదే చెప్తున్నా నేను, మాకు ఏమి లేదు, మాకు చంపుకునేంత విభేదాలు మా కుటుంబంలో ఎవరికి లేవు.
మీరు చంపుకోవడం కాదండి, అంటే మీతో మీ మీ చెల్లెళ్ళు తల్లిదండ్రులతో లేదా మీ చెల్లెళ్ళతో ఇటీవల ఎవరన్నా గొడవ పడడం కానీ, ఏదైనా కక్ష పెంచుకోవడం కానీ.
ఓకేనా? మేమందరం లేదు లేదు అలాంటి ఏమేం లేదు, లేవు లేదు అలాంటి ఏం లేదు సార్.
ఓకే. ఫైనల్గా ఏమనుకుంటున్నారు? ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదు సార్. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే నా అందరూ చాలా మంది నా మీద నేనే ఏదో చేశాను నిందితున్నా అంటున్నారు సార్. నేను పూర్తి సహకారం అందిస్తున్నాను అని చెప్తున్నాను. ఓకేనా? నేను దేనికైనా రెడీగా ఉన్నాను, నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఊర్లోనే ఉన్నాను, పూర్తి సహకారం అందిస్తున్నాను అని చెప్తున్నాను.
ఇప్పుడు మీరు ఎక్కడున్నారు?
కానీ కొన్ని ఛానల్ ఇక్కడే ఉన్నాను సార్, మా విలేజ్లోనే ఉన్నాను,
మీ సొంత ఊర్లోనే ఉన్నారు.
సొంతూరులోనే ఉన్నాను,
ఓకే. ఎక్కడ వేరే చోట మీరు దూరంగా వెళ్ళడం కానీ ఎక్కడా లేదు.
ఎక్కడికి లేదు, ఎక్కడ లేదు, ఎక్కడ లేదు, ఎక్కడ ఉన్నాను.
పోలీసులు ఎప్పుడు పిలిచినా కూడా వెళ్ళడానికి మీరు సిద్ధమే.
పోలీసు వాళ్ళు ఆల్రెడీ ఉంది సార్, ఇక్కడ మా కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు.
మీ మీ పక్కన ఉన్నారా కానిస్టేబుల్స్? మీ చుట్టుపక్కల ఉన్నారు?
పక్కన పక్క పక్కన లేదు, ఇక్కడ సరౌండింగ్స్ లో వాళ్ళు తిరుగుతున్నారు. నేను ఎక్కడ వెళ్ళలేదు, నాకు ఏం అవసరం ఏం లేదు సార్, ఇదే ఉన్నాను.
ఓకే.
రైట్, ఓకే సురేంద్ర, మళ్ళీ కాంటాక్ట్ చేస్తాం.
ఓకే.
ఎస్, ఇది సరిగ్గా సురేంద్ర చెప్తున్నటువంటి మాటలు. ఇది సుమన్ టీవీతో ఫోన్లో మాట్లాడుతూ అనేక విషయాలను అతను మాట్లాడాడు. తన చెల్లిని ప్రాణంతో సమానంగా చూసుకున్నటువంటి చెల్లిని నేనెందుకు చంపుతాను, చంపాల్సిన అవసరమే లేదు. తన సొంత సొంత చెల్లే వేరే ప్రేమ వివాహం చేసుకుంటే ఆమెను పల్లెత్తు మాటం లేదు. తర్వాత నా వివాహం అయిన తర్వాత ఆమెతో కూడా కలిసిపోయాము, ఇప్పుడు అందరం కూడా సంతోషంగా ఉన్నాం. సో నా తోడబుట్టినటువంటి చెల్లినే నేను దగ్గర తీసుకున్నాను. అలాంటిది మా పెదనాన్న, మా చిన్నాన్న కూతురు కుమార్తె చెల్లయ్యేటువంటి వైష్ణవిని నేను ఎందుకు చంపుతాను, ఇంత దారుణంగా చంపాల్సినటువంటి అవసరం నాకు లేదు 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 అని సురేంద్ర చెప్తున్నాడు. అందరూ కూడా ఇది పరువు హత్య అయి ఉంటుందని నేను అటువైపు వెళ్ళాను కాబట్టి, వెతికే క్రమంలో నేను అక్కడికి వెళ్ళాను కాబట్టి, అప్పటికే లోకేష్ అక్కడి నుంచి బయటకు వచ్చేసాడు కాబట్టి నేనే అక్కడ వైష్ణవిని చంపేశాను అని చాలామంది నన్నే అనుమానిస్తున్నారు. నాకు వైష్ణవి హత్యకు సంబంధం లేదు, నేను వెళ్ళినటువంటి మాట వాస్తవమే, నేను కేవలం అక్కడ పది నుంచి ఇరవై నిమిషాలు మాత్రమే ఉన్నాను గండికోటలో. వెంటనే మళ్ళీ తిరిగి నేను కడపకు వెళ్ళుంటారేమో అనే ఉద్దేశంతో నాకు కనిపించకపోవడంతో అక్కడి నుంచి నేను వెనుతిరిగాను. దయచేసి అర్థం చేసుకోండి, నేను నా చెల్లెల్ని చంపాల్సిన అవసరం లేదు అంటూ సురేంద్ర చెప్తున్నాడు. సురేంద్ర వాదనలో వాస్తవం ఎంత? సురేంద్ర చెప్పేటువంటి ప్రతి మాటను కూడా పోలీసులు నిజంగానే నమ్మారా? ఎస్, పోలీసులు కూడా స్టేట్మెంట్ తీసుకున్నారు, రికార్డ్ చేశారని చెప్తున్నారు. నేను చాలా స్వేచ్ఛగా ఉన్నాను, ఎక్కడ కూడా పోలీసుల నిర్బంధంలోనో అదుపులోనో లేను, తన గ్రామంలోనే ఉన్నాను, ఎక్కడికి పారిపోలేదు. నిజంగా నేను తప్పు చేసి ఉంటే, నిజంగా ఆ హత్యకు నాకు సంబంధం ఉంటే నేను పోర్ పారిపోవాల్సినటువంటి పరిస్థితి కదా, కానీ పారిపోలేదు, ఊర్లోనే ఉన్నాను, గ్రామంలో ఉన్నాను. పోలీసులకి ఎప్పటికైనా సరే ఏ విషయంలో అయినా సరే దర్యాప్తులో విచారణలో సహకరిస్తాను అంటూ కరాఖండిగా చెప్తున్నాడు సురేంద్ర. సో ఇప్పటికీ కూడా ఆ మిస్టరీ కొనసాగుతుంది. పోలీసులేమో ఈ హత్యకు లోకేష్కు సంబంధం లేదు, లోకేష్ హత్య చేయలేదు, తమకు దొరికినటువంటి ఆధారాల ప్రకారం లోకేష్ హత్య చేయలేదు అంటూ పోలీసులు మీడియాకు చెప్పారు. మరి ఎవరు హత్య చేశారు చూద్దాం. పోలీసులు ఏం చెప్తారో, పోలీసుల దర్యాప్తులో వాస్తవాలు ఏంటో బయటకు వస్తాయి. సో వైష్ణవికి సంబంధించిన హత్య కేసులో ఇంకా సస్పెన్స్ కొనసాగుతుంది. సురేంద్ర మాత్రం సుమన్ టీవీతో చాలా కరాఖండిగా చెప్పాడు, నేను పరువు హత్య చేయలేదు, ఈ హత్యకు నాకు సంబంధం లేదు. ఎస్, మూడు రోజుల నుంచి సస్పెన్స్ కొనసాగుతుంది. మీరేమనుకుంటున్నారు? చాలా కరాఖండిగా గట్టిగా చెప్తున్నాడు సురేంద్ర, ఈ హత్య తాను చేయలేదని చెప్తున్నాడు. మరోవైపు పోలీసులు కూడా లోకేష్ ప్రియుడు లోకేష్ ఈ హత్య చేయలేదు అని చెప్తున్నాడు. ఏం జరుగుంటుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.